హాయ్ అందరికీ, నేను మీ Janu. Welcome back to my channel okay Jaanu for you. So ఈరోజు అయితే ఒంగోలులో వర్షం పడుతుంది, అరౌండ్ 7 o'clock అలాగా. సో మేమైతే డిసైడ్ అయిపోయాం, ఇంట్లో దోసపిండి ఉంది. సో దోసపిండితో మనం ఈరోజు అట్లేసుకోవాలని మేము డిసైడ్ అయిపోయాం. కాబట్టి దీని కాంబినేషన్ ఏం చేసుకోవాలో ఇప్పుడు మేము చూపిస్తాను. సో దీని కాంబినేషన్ అయితే ఆనియన్ చట్నీ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మేము ఆనియన్ చట్నీ రెడీ చేసుకుంటున్నాము. ముందుగా నానబెట్టిన ఎండుమిర్చి ఒక 4-5 తీసుకొని ఇట్లా తుంచుకొని దీనిలో వేసేసుకోవాలి. తర్వాత 2 ఆనియన్స్ ఇట్లా కొంచెం లావుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇట్లా 2 వేసేసుకున్న తర్వాత కొంచెం చింతపండు అండ్ కొంచెం బెల్లం వేసుకొని, చాలా ఈజీ ప్రాసెస్. మనకి ఆ టైంలో ఏది ఈజీగా అయిపోతుంది, త్వరగా అయిపోతుందో చూసుకొని మనం రెడీ చేసుకోవాలి దాని కాంబినేషన్ అయితే. సో చూడండి, ఇలాగా చింతపండు బెల్లం వేసేసుకున్నాం. కొంచెం సాల్ట్ అయితే వేసేసుకుందాం. తగినంత సాల్ట్ వేసుకొని మనం గ్రైండ్ చేసుకున్నాం. ఫస్ట్ కొంచెం అట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఒక టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుందాం, ఎందుకంటే ఈ కారం మనకి సరిపోదు. సో మనం మసాలా కారం అయితే దీనిలో వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. అంతే, ఈజీ, చాలా ఈజీ అన్నమాట. రెడీ అయిపోతుంది ఆనియన్ చట్నీ. సో చూసారు కదా, ఇప్పుడు మనం ఏంటంటే దీనిలో కారం వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకుందాము. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఆల్మోస్ట్ చట్నీ రెడీ అయిపోయినట్టే. మనం దీన్ని తాలింపు వేసుకోవడమే. సో కొంచెం గ్రైండ్ చేసేసుకున్నాక తర్వాత మనం తాలింపుకి కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇది పక్కన తీసి పెట్టుకుందాము. పెనం తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్లో మీకు తెలుసు కదా, తాలింపు అంటే అందరికీ తెలిసిన విషయమే, కొత్తగా చెప్పాల్సిన పని లేదు. కాబట్టి ముందుగా తాలింపు దినుసులు వేసేసుకుందాం, ఎండుమిర్చి వేసేసుకుందాం, కరివేపాకు వేసేసుకుందాం. జస్ట్ లైట్గా ఫ్రై చేసేసి, సో మనం మెయిన్ ఏంటంటే తాలింపు మాడకూడదు, కొంచెం కూడా మాడకూడదు. మాడితే మనకి టేస్ట్ మారిపోతుంది. ఏదైనా కర్రీలో, ఏ కర్రీ అయినా, ఏ ఫుడ్ ఐటెం తీసుకున్నా కానీ మనకి తాలింపు అయితే ఎప్పుడు మాడకూడదు. జస్ట్ లైట్గా ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం ఈ గ్రైండ్ చేసిన చట్నీని ఈ తాలింపులో వేసేసుకొని అలా కలిపేసుకుందాము. జస్ట్ ఒక 1 మినిట్ ఉంచేద్దాం. ఎందుకంటే ఈ ఆయిల్ కొంచెం ఈ చట్నీలో కొంచెం పట్టేస్తుంది మనకి, ఆయిల్ ఇట్లా విడిగా కనపడకుండా దానిలో కలిసిపోతుంది కాబట్టి కొంచెం హీట్ చేసేసుకుందాము. జస్ట్ 1 మినిట్ అలా తిప్పేసేసుకొని ఇంకా మన చట్నీ రెడీ అయిపోయినట్టే. సో నెక్స్ట్ ఇంకా ఏంటి మనం చేయాల్సింది, దోశలు వేసుకుందామా. సో రెడీ అయిపోయేద్దాము దోశలు వేయడానికి. దోశలు అంటే మనకి చాలా వెరైటీస్ ఉంటుంది కదండి దోశల్లో. ఉప్మా దోశ, ఆనియన్ దోశ, మసాలా దోశ, గీ దోశ, కారం దోశ చాలా ఉంటాయి కదా. సో ఇలా చట్నీ చేసుకొని మీరు దోశ పైన కూడా స్ప్రెడ్ చేసుకొని తినచ్చు. చూసారు కదా ఇంకో కర్రీ, ఇది ఏంటంటే స్పెషల్గా Dry Fish Curry. ఇది ఆల్రెడీ ఆఫ్టర్నూన్ రెడీ చేసి పెట్టేశాను. సో మధ్యాహ్నం మేము రైస్లోకి తిన్నాము ఇది. సో ఇప్పుడు మా పిల్లలు సడన్గా మా డిన్నర్కి ఏదైనా దోశ అట్లా టిఫిన్ ఏదైనా తిందామన్నారు. సో అందుకోసం అని చెప్పేసి ఈ కర్రీ అండ్ పిల్లలు కొంచెం స్వీట్గా ఈ చట్నీ ఇష్టపడతారు కాబట్టి ఆనియన్ చట్నీ చేసాము. సో ఈ 2 కాంబినేషన్తో ఇప్పుడైతే మేము దోశలు వేయబోతున్నాము. సో మనం ఈ దోశ పైన ఈ చట్నీ కూడా స్ప్రెడ్ చేసుకొని కూడా తినొచ్చు అనమాట. సో అంత బాగుంటుంది. సో మన పెనం రెడీ అయిపోయింది. సో కొంచెం ఆయిల్ వేసేసుకుందాము. దాన్ని పైన కొంచెం టిష్యూతో అట్లా స్ప్రెడ్ చేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని మన దోశ పెనంని రెడీ చేసేసుకుందాం అనమాట. సో ఇప్పుడు మన దోశ పిండి ఇట్లా మరీ గట్టిగా ఉండకూడదు, కొంచెం లూజ్ ఉండాలి. సో మనం ఏంటంటే ఇవి క్రిస్పీగా వేయట్లేదు దోశలు, అట్లు అనమాట ఇవి. వీటిల్ని అట్లని కూడా అంటారు. సో ఇవి కొంచెం మెత్తగా ఉంటేనే మనకి ఈ చట్నీలో, ఆనియన్ చట్నీలో బాగుంటుంది. సో అందుకోసం మేమేంటంటే ఇలా అట్లు వేసుకున్నాం. పిల్లలు కూడా ఈ విధంగా అయితే వాళ్ళకి ఈజీగా తినడానికి బాగుంటుంది. మరీ క్రిస్పీ అయినా కానీ వాళ్ళకి తినలేరు, వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ అనిపించదు అనమాట తినడానికి. సో ఇలా తింటే స్మూత్గా వెళ్ళిపోతుంది, ఈజీగా తినేస్తారు కాబట్టి. సో ఇలాగ ఈ విధంగా అట్లు వేసుకుందాము. ఇంకొకటి ఈ అట్లు ఈ కాంబినేషన్తో ఇట్లా అట్లు వేసుకుంటేనే బాగుంటుంది. సో అదనమాట విషయం. ఇప్పుడు ఏంటంటే ఈ వర్షాకాలంలో అందరికీ ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా, వేడి వేడిగా తినాలనిపిస్తుంది. అప్పుడు కొంతమంది ఏం చేస్తారు, అట్లా బయటికి వెళ్ళిపోతారు, వేడిగా ఏదన్నా తెచ్చుకొని తింటారు. అలా కాదు, ఇంట్లో మనకి ఏదైతే మన అవైలబుల్లో ఉండి చేసుకోగలమో దాన్ని వేడిగా తింటే చాలు. సో మనం ఈ వర్షాకాలంలో బయటికి వెళ్ళి ఫుడ్ తెచ్చుకొని తినాల్సిన పని లేదు. సో ఇంట్లో ఉన్న ఫుడ్నే మనం ఈ విధంగా ఇలాంటి కాంబినేషన్స్తో రెడీ చేసుకొని తినచ్చు. సో నెక్స్ట్ ఏంటంటే ఈ అట్లు కాకుండా మనం ఇప్పుడు సెట్ దోశలు కూడా వేయబోతున్నాం. సెట్ దోశలు ఇంకా ఇంకా స్మూత్ ఉంటుంది, స్పాంజ్లా ఉంటుంది అనమాట. మనం పెనం మొత్తం స్ప్రెడ్ చేయము, జస్ట్ మిడిల్లోనే జస్ట్ అలా స్ప్రెడ్ చేస్తాము. సో వాటిల్ని మనము సెట్ ఇది అయితే నార్మల్ దోశ వేసాను, నెక్స్ట్ సెట్ దోశలు వేస్తాను. ఏంటంటే ఆ సెట్ దోశలు కూడా ఏంటంటే మనము కొంచెం పిండే తీసుకొని జస్ట్ మిడిల్లోనే స్ప్రెడ్ చేస్తాము. సో అవి కూడా బాగుంటాయి సెట్ దోశలు, అవి కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇదిగో చూడండి, ఇక్కడ ఇవే సెట్ దోశలు, జస్ట్ అట్లా స్ప్రెడ్ చేస్తాం అంతే. సో మీరైతే మీరు ఏ కాంబినేషన్తో దోశలు ఇష్టపడతారో కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా మీరు మెన్షన్ చేయండి. సో మీకు ఏమన్నా ఇంకా ఫుడ్ ఐటమ్స్ చేయాలి అని మీరు ఎవరన్నా ఇంట్రెస్ట్గా పెడితే అవి కూడా నేను చేసి చూపిస్తాను. సో ఇప్పుడైతే సెట్ దోశలు చేస్తున్నాము. సో నెక్స్ట్ కూడా కారం దోశలు కూడా వేయబోతున్నాం. సో ఒకటే వెరైటీ దోశలు కాకుండా కొంచెం మనం తినే ఫుడ్ మనం కొంచెం వెరైటీ వెరైటీగా చేసుకొని తింటే ఇంకా ఇంట్రెస్ట్గా తింటామన్నమాట. సో ఇంకొకటి మీకు అందరికీ తెలుసు కదా, నా ఛానల్ని ఖచ్చితంగా OkJAANU4Uని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో ఈ వీడియోలో అయితే పర్టికులర్గా మీకు దోశ పిండితో దోశలు వేసుకొని ఏ కాంబినేషన్ అయితే మీకు ఇష్టమో ఆ కాంబినేషన్ని, దోశతో ఏ కాంబినేషన్ మీరు ఇష్టపడతారో అది మీరు మెన్షన్ చేయండి. సో నెక్స్ట్ అయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో ఫుల్గా చూడండి. మీరు ఫుల్గా చూడట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా మీరు చూస్తున్నారు. సో ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే మన సెట్ దోశలు అయితే రెడీ అయిపోతున్నాయి. సో డిన్నర్ టైం అంటే మనకు గుర్తొచ్చేది ఏంటి, డైలీ మనం చూసేది బిగ్ బాస్. సో ఇప్పుడు మేమందరం ఫ్యామిలీ బిగ్ బాస్ చూస్తూ ఇలాగా వర్షంలో దోశలు, వేడి వేడి దోశలు తింటూ ఎంజాయ్ చేయబోతున్నాము ఫుడ్ని. సో మీరు కూడా మీ ఇంట్లో ఏదైతే అవైలబుల్ ఉందో అవి వర్షాకాలంలో బయటికి వెళ్ళి తినకుండా చక్కగా ఇంట్లోనే వేసుకొని తినండి. ఇప్పుడైతే నేను కారం దోశ ఎలా ఉంటుందో మీకు చూపించబోతున్నా. ఈ చట్నీనే మనం ఇట్లాగా పైన స్ప్రెడ్ చేసుకున్న విడిగా తింటే ఒక టేస్ట్ వస్తుంది, ఇలా పైన స్ప్రెడ్ చేసుకొని తింటే ఇంకొక టేస్ట్ వస్తుంది. సో ఇలా కూడా మనం ఇట్లా స్ప్రెడ్ చేసుకొని తినచ్చు దోశలు. సో ఈ విధంగా దోశలు వేసుకోండి, తినండి, ఎంజాయ్ the food. దీనిలో ఇంకొకటి Dry Fish Curry కూడా చాలా బాగుంటుంది. పిల్లలు అన్నంలో Dry Fish Curry అంటే అంత ఇష్టపడరు, తినరు. పెద్దవాళ్ళం మనం తింటాం, వాళ్ళంత ఇంట్రెస్ట్గా తినరు. ఇలా దోశల్లో వేసి పెడితే ఏంటంటే వాళ్ళకి గ్రేవీ వేస్తే వాళ్ళకి దోశలతో ఆ కాంబినేషన్ వాళ్ళకి ఆ డ్రై ఫిష్ అనేది తెలియదు కాబట్టి సో మంచిగా తినగలుగుతారు వాళ్ళు కూడా. సో ఇప్పుడు మా డిన్నర్ అయితే రెడీ అయిపోయింది. సెట్ దోశలు, కారం దోశలు, అట్లు and onion chutney, dry fish curry. So చూసారా ప్లేటింగ్ ఎంత బాగుందో. మా వాడు చూసారా ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాడు, తింటున్నాడు. బాగా నచ్చేసింది వాళ్ళకి ఫుడ్. నా వీడియోస్కి సపోర్ట్ చేయండి. Thank you.